అందరికీ నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈరోజు మనం చాలా శ్లోకాలు వింటుంటాం మన పూజా విధానంలో, మన పురోహితుడు మన ఇంట్లో పూజలు, వ్రతాలు, నోములు చేసేటప్పుడు. కానీ వాటి అర్థాలు మనకు తెలియవు. నేను అప్పుడప్పుడు ఈ అర్థాలు ఏంటి అని ఆలోచిస్తుంటాను. అయితే ఈరోజు అటువంటి ఒక శ్లోకం యొక్క భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈరోజు చిన్నపిల్లలకు ఇవన్నీ కూడా తెలిస్తే ఇంకా ఆనందంగా వాళ్ళు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. పెద్దవాళ్ళకు కూడా చాలామంది తెలియదు. అయితే ఈరోజు శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి ఉద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఇది ఈ శ్లోకం యొక్క భావాన్ని తెలుసుకుందాం. అయితే ఈ శ్లోకము ఎవరి గురించి అంటే శ్రీ మహావిష్ణువు గురించి. శ్రీ మహావిష్ణువు గురించి స్తుతించడం, శ్రీ మహావిష్ణువుని పూజించేటువంటి, ఆరాధించేటువంటి, కీర్తించేటువంటి శ్లోకము ఇది. దీని యొక్క అర్థాన్ని చూసినట్టయితే ఎంత అద్భుతంగా ఉంటుందంటే, శాంతాకారం అంటే శాంతమైన మూర్తిత్వము. శాంతాకారం అంటే ఆ మూర్తి, ఆ ముఖం ఎట్లా ఉంటుందంటే శాంతంగా ఉంటుంది, ప్రసన్న వదనంతో ఉంటుంది. భుజగ శయనం అంటే భుజగము అంటే పాము, నాగుపాము, కాలనాగు, ఆదిశేషుడు అంటాం అన్నట్టు. అంటే భుజగ శయనం అంటే పాము పైన పడుకున్నటువంటి వాడు. ఏ పాము అది? ఆదిశేషుడు అనేటువంటి పాము పైన శయనించినటువంటి వాడు. శాంతాకారం భుజగ శయనం. పద్మనాభం అంటే ఈ పద్మము నాభి ఎందు కలవాడు. అంటే విష్ణుమూర్తి యొక్క నాభి నుంచి పద్మం అనేటువంటిది ఉద్భవించింది. ఆ నాభి నుంచి, ఆ బొడ్డు నుంచి పద్మం అనేటువంటిది వచ్చింది అనేటువంటిది ఇక్కడ అర్థం. పద్మనాభం సురేశం. సురేశం అంటే సుర అంటే దేవతలు, ఈశం అంటే దేవుడు, దేవతలకు దేవుడు, దేవదేవుడు శ్రీ మహావిష్ణువు. ఇది విశ్వాధారం అంటే విశ్వము అంటే ఈ జగత్తు, ఈ ప్రపంచము, ఈ చరాచర సృష్టి, ఈ విశ్వానికి అధినేత, ఈ విశ్వానికి అధిపతి, ఈ విశ్వానికి ఆధారమైనటువంటి వాడు, ఈ విశ్వానికి ఆధారభూతమైనటువంటి వాడు, ఈ చరాచర సృష్టికి, ఈ జీవరాశులన్నిటికీ కూడా ఆధారం ఎవరంటే శ్రీ మహావిష్ణువు. అందుకొరకనే విశ్వాధారం అని చెప్పడం జరిగింది. గగన సదృశం అంటే గగనము అంటే ఆకాశము, సదృశం అంటే ఆకాశము వంటి నీలవర్ణము కలవాడు, ఆకాశమే హద్దుగా కలవాడు. ఇది గగన సదృశం.
లక్ష్మీకాంతం అంటే లక్ష్మి అంటే శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి యొక్క భర్త అయినటువంటి వాడు. కమల నయనం, కమలం అంటే ఆ కమలం పువ్వు, తామర పువ్వు, తామర పువ్వు లాంటి కమలము పువ్వు లాంటి నయనములు కన్నులు, కమల తామర పువ్వు అంటే కన్నులు కలవాడు, నయనములు అంటే ఇక్కడ కన్నులు అన్నట్టు. మేఘవర్ణం, మేఘం అంటే మేఘం ఏ ఆకారంలో ఉంటుంది? నీలము ఆకారంలో ఉంటుంది, నీలపు రంగులో ఉంటుంది. కాబట్టి శ్రీ మహావిష్ణువు నీలవర్ణంలో కలవాడు. అంటే రాముడు కూడా కృష్ణుడు కూడా నీలవర్ణంలో ఉన్నటువంటి వాళ్ళే. కాబట్టి శ్రీ మహావిష్ణువు ఇక్కడ మేఘవర్ణం అంటే మేఘాల లాంటి రంగులు కలవాడ శ్రీ మహావిష్ణువు అని ఇక్కడ చెప్తున్నాం. శుభాంగం అంటే శుభము, మంచి కలిగించేటువంటి వాడు. శుభాంగం అంటే శుభమైనటువంటి శరీరాకృతి కలవాడు, శుభ శుభమైనటువంటి దేహాన్ని కలవాడు. శుభ అంగం అంటే శుభమైనటువంటి శరీర భాగాలను కలవాడు. ఏ శరీర భాగమైనా మనకు శుభాలను ఇస్తుంది అనేటువంటిది శుభాంగం. యోగి హృదయాన గమ్యం, యోగులు ఋషులు మునుల లోపట హృదయాల లోపట వాళ్ళ యొక్క హృదయాలలో నివసించేటువంటి వాడు. వాళ్ళ యొక్క గమ్యము అంటే యోగుల యొక్క హృదయములో వాళ్ళ యొక్క మనసులో ఏముంటుందంటే, వాళ్ళ యొక్క గమ్యం ఏముంటుందంటే శ్రీ మహావిష్ణువును చేరుకోవాలనేటువంటి కోరిక ఉంటుంది. కాబట్టి యోగుల హృదయాలలో గమ్యమైనటువంటి వాడా అని ఇక్కడ మనము వేడుకుంటున్నాం. వందే విష్ణు అంటే శ్రీ మహావిష్ణువు నీకు వందనాన్ని చేస్తున్నాను. భవ భయహరం అంటే భవ అంటే నా యొక్క, భయం అంటే భయాలను, హరం అంటే తొలగించేవాడు, నా యొక్క బల భయాలను తొలగించేవాడా, ఈ సంసారంలోని నావను దాటించేవాడా అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. సర్వలోకైకనాథం, సర్వ అంటే అన్ని, లోకం అంటే లోకాలు, నాదం అంటే అధిపతి. ఈ సర్వలోకాలకు అధిపతి అయినటువంటి శ్రీ మహావిష్ణువుకు నమస్కారం అని చెప్తున్నాం. ఎంత బాగుంటుంది. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం సర్వలోకైకనాథం. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం.